ఇక కారు ఉంది కదా, కారు ముందటనే డాంబర్ రోడ్డు. అంటే మనకు ఈ ఈ నుంచి కొంచెం ఎడ్జ్ నుంచి ఇట్లా డాంబర్ రోడ్డుకి వెళ్ళిపోతుంది అన్నట్టు ఫేసింగ్. లోపలికి పోయినాక వెడల్పోయింది కొంచెం. లోపలికి వెళ్ళగానే కొంచెమే, మరీ దూరం లోపలికి బాగా కాదు, కొంచెం లోపలికి పోగానే వెడల్పోయింది. ఈ సైట్ వచ్చేసి ఆరు ఎకరాలు. ఇది నేను లోపలికి కూడా తీస్తున్నా. ఇది డాంబర్ రోడ్ బిట్టు. ఇది అంటే ఇది కొంచెం లో ప్రైస్లో ఉందండి, ఎందుకంటే ఇందులో పుట్టలు చెట్లు ఉంటాయి, గుండ్లు ఉంటాయి. ఇది బార్డరు. దీని పక్కన ఒక ఫామ్ ఫామ్ హౌస్ ఉంది, అంటే మన ఇది డైరీ ఫామ్ ఉంది పక్కన. ఇలానే స్ట్రేట్ ఇందులో గుండ్లు బండలు ఉంటుంది. ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం వస్తుంది ఇదంతా. డాంబర్ రోడ్ అనేది ఇక ఆ గుం దాని అవతల వస్తుంది. ఇప్పుడు ఇది కవర్ చేసుకుని అటు తీసుకెళ్తాను. చాలా వర్క్ ఉంటుంది ఇందులో, చేసుకోవాలి. ప్లేన్ ల్యాండ్ ఉంది, గుండ్లు ఉన్నాయి, ఇట్లనే స్ట్రేట్ ఉంటుంది. ఇక్కడ ఒక డాంబర్ రోడ్కు రోడ్ మళ్ళీ రోడ్ అటాచ్ అవుతుంది నక్షదారి. డైరెక్ట్ ఈ ల్యాండ్ ఇక్కడ డాంబర్ రోడ్కు ఆనుకొని ఉంటుంది. ఇది వచ్చేసేమో నక్షదారికి వెళ్ళిపోతుంది, డాంబర్ రోడ్ నక్షదారికి వెళ్ళిపోతుంది. ఆ ముందట ఇంకా ప్లేస్ ఉంటుంది, ఓపెన్ ప్లేస్ కూడా ఉంటుంది ముందు. ఇది వస్తుంది, ఈ ప్లేస్ వస్తుంది. ఇదంతా మొత్తం ఆరు ఎకరాలు, ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. ఈ ఓపెన్ చేసే ఈ ఓపెన్గా ఉన్నది అంతా అన్నట్టు ఇట్లా రాదు, ఇట్లా ముందు వస్తుంది, ఈ ముందు వస్తుంది. ఇక మళ్ళీ ఈ గుండు ఉన్నాయి, ఈ నుంచి ఇట్లా బార్డరు, ఆ పైన ఆ గుండు నుంచి కింది వరకు డాంబర్ రోడ్ వరకు వస్తుంది. మనకు ఇది జనగాం జిల్లా వస్తుందండి, చిల్ చిల్పూర్ మండలం వస్తుంది ఇది. ఇది వరంగల్ హైదరాబాద్ హైవేకి జస్ట్ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది హైవేకి. ఇప్పుడు మనకు BT రోడ్డు సైట్ అనేది అన్నాం కదా, ఈ రోడ్ వచ్చేసి మనకు డబల్ రోడ్ అవుతుంది, డాంబర్ రోడ్డు. ఇదే హద్ ఇదే హద్దు అన్నట్టు ఇట్లా ఇట్నే కింది వరకు డాంబర్ రోడ్ వరకు ఇట్నే పోవాలి. వర్క్ ఉంది, చాలా వర్క్ ఉంటుంది.
హైదరాబాద్ నుంచి నూట పది నూట పదిహేను కిలోమీటర్లు వస్తుంది. ఇదంతా వస్తుంది. విలేజ్ కూడా దగ్గర, జస్ట్ రెండు వందల మీటర్లు అంతే. విలేజ్ కూడా టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇక కారు ఉంది కదా, కారు ముందటనే డాంబర్ రోడ్డు. అంటే మనకు ఈ ఈ నుంచి కొంచెం ఎడ్జ్ నుంచి ఇట్లా డాంబర్ రోడ్కి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఈ డాంబర్ రోడ్ ఫేసింగ్ మాత్రం తక్కువనే ఉంటుందండి, ఇది వంద లోపే వస్తుంది ఫేసింగ్. లోపలికి పోయినాక వెడల్పోయింది కొంచెం, లోపలికి వెళ్ళగానే కొంచెమే, మరీ దూరం లోపలికి బాగా కాదు, కొంచెం లోపలికి పోగానే వెడల్పోయింది. ఇగో ఇది డాంబర్ రోడ్ ఫేసింగ్. ఇది ఫేసింగ్ మనకు వంద లోపే వస్తుంది డాంబర్ రోడ్ ఫేసింగ్.